హలో ఫ్రెండ్స్, ఇవాళ ఒక Terrace Garden Harvest చేద్దాం. నమస్తే, నేను Madhavi and welcome to Mad Gardener. Okay అండి, వర్షాలు అవి గట్టిగా పడినాయి. కొన్ని మొక్కలు బాగున్నాయి, చిన్న చిన్నవి. ఊరి నుంచి వచ్చేటప్పటికి సీడ్లింగ్స్ అవి టమాటోలు అవి పెట్టాము, పోయినాయి మొత్తం. అంతకుముందు కొంచెం పెరిగిన మొక్కలు వేసాము, అవి బాగానే ఉన్నాయి అన్నమాట. ఓకే, చూద్దాం ఇవాళ ఏమేమి వస్తాయో. అండ్ ఇవి మీకు మొన్నే ప్రీవియస్ వీడియోలో చూపించాను కదా, ఇవి బడ్స్ వస్తున్నాయి అని. ఇవి పూసినప్పుడు వైట్ కలర్లో ఉన్నాయి, అది ఇంకా రోజు రోజుకి ఎల్లో షేడ్కి వచ్చి ఇంకా అలా రాలిపోతున్నాయి అన్నమాట బెల్స్. ఓకే, చాలా అందంగా ఉంటున్నాయి పూసినప్పుడు మాత్రం. చాలా పెద్ద ఫ్లవర్స్ కదా, సో అట్రాక్ట్ చేస్తున్నాయి బాగా. పొట్లకాయలు అవి కోద్దాం ముందు. ఇవి కూడా చాలా బాగానే పెరిగినాయి అండి. జినియాస్ అవి పోస్తున్నాయి, గెలాడియాస్ ఇవి రోజుకి ఒకటో రెండో. వాటర్ లిల్లీస్ కూడా పోస్తున్నాయి బాగానే. ఓకే, ఇవన్నీ మల్టీ కలర్ అని తీసుకున్నాము. ఇవి బాల్సమ్ ప్లాంట్స్ అన్నీ ఆరెంజ్ కలర్ వచ్చినాయి అండి. మిన్నీ వాటర్ లిల్లీస్ అని చిన్న పాట్స్లో పెరిగే వెరైటీ. ఓకే, నేను ప్లాంట్ చేసి 2-3 వీక్స్ అయ్యింది అంతే. లాస్ట్ టైం ఎప్పుడు ఊరెళ్ళి వచ్చినాక వేసాము. చూడండి, అప్పుడే బడ్ వచ్చేసింది. నేను ఇదే చూడటం. సో ఇంకా బడ్ ఉంది. చిన్న సైజువి ఎలా ఉంటాయో చూద్దాం. ఓకే, అంటే ఇది హ్యాంగింగ్ పాట్స్లో కూడా వేసుకోవచ్చు అన్నారు ఈ వెరైటీ. వావ్, చూద్దాం అది ఏ కలర్ కూడా తెలీదు. మంచి కలర్స్ ఏమన్నా పంపించమంటే ఆన్లైన్ ఇన్స్టాగ్రామ్ పేజ్. ఓకే, అంటే వాటర్ లిల్లీస్ అసలు అదొకటి పెట్టాము. మళ్ళీ ఇంకా విడిగా పాట్స్ అవి పెట్టాలంటే స్పేస్ ఒకటి ఇంకా చాలా కంజెస్టెడ్ అయిపోతుంది కదా, ఇంకా పెట్టదలుచుకోలేదు. ఆ ఉన్న ఒకటి అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి ఉంది కదా, అందులోనే ఫిట్ చేయాలి. ఇంకా 2-3 ఆర్డర్ చేసినట్టున్నాను, బట్ అవి అంటే వర్షాలు పడుతున్నాయి కదా, తగ్గినాక పంపిస్తానని ఈ ఒక 2 రకాల ఎన్నో కలర్స్ ఏవో పంపించినట్టున్నారు. చూద్దాం, అది వచ్చినాక మళ్ళీ మీకు అప్డేట్ ఇస్తా. ఈ లాస్ట్ టైం కూడా అంతే, ఈసారి కూడా మొత్తం ఒక 1 వీక్ లాగా పోస్తాయి, రాలిపోతాయండి. కానీ ఎంత అందంగా ఉంటాయో ఇవి చూడండి, మొత్తం అంతా పూసేస్తుంది. చూడాలి, పూతొచ్చినాయండి. ఈ వాలంటరీ ప్లాంట్ ఏ వెరైటీ నాకు తెలీదు వచ్చే వరకు.
అదిగో డ్రాగన్ ఫ్రూట్స్ ఈసారి చాలా బాగా తిన్నాం. బయటికి కూడా డిస్ట్రిబ్యూషన్కి ఎక్కువ వెళ్ళినాయి మేము తిన్న వాటికన్నా. పొట్లకాయలు సీడ్స్ కోసం అని కొన్ని వదిలాము. రాయి ఎక్కడో చిక్కుపోయింది. ఇదిగోండి. సో ప్రతిసారి మనం సీడ్స్ కోసం పరిగెట్టకుండా కొన్ని దాచుకోవాలి. మన సీడ్స్, మన గార్డెన్ సీడ్స్ అయితేనే అవి ఈల్డింగ్ కూడా బాగుంటుంది. ఓకే, అంతే, ఎక్కువ లేవు ఇవి. ఇది ఓకే, ఇదిగోండి పొట్లకాయలు. ఇప్పుడు మనం బీరకాయలు అవి ఎలా దాచుకుంటామో ఇలా పొట్లకాయ విత్తనాలు కూడా దాచుకుని నెక్స్ట్ సీజన్లో మనం పెట్టుకోవచ్చు. ఓకే, ఇది బాగా పండే వరకు కొంచెం ఉడతలు రోజు కొంచెం కొంచెం తింటున్నాయి. 2 డేస్ అయింది స్టార్ట్ చేసి. సో అది అలా వదిలేసామంటే ఇంకొక 2-3 రోజుల్లో కంప్లీట్ అయిపోతుందండి. ఓన్లీ తొక్కలు ఒకటే మిగులుతాయి, కుదరట్లేదు. ఇవి కూడా కోసేస్తానండి, ఎందుకంటే పండే వరకు అయితే మన వరకు రావు. అందుకనే ఒక్కొక్కటి అవి తిన్నా మనకు కూడా కొన్ని ఉంటాయి. ఇవి రెండు ఒక దగ్గరే ఉండటం వల్ల కొంచెం చిన్న సైజు వచ్చింది. ఇవి పండుతాయి ఇంకా. ఆ కిందది వైట్ కలర్ అండి ఈ వెరైటీ. ఇవి పింక్, అది బాగా పెరిగింది చక్కగా.
ఇంకా పువ్వులు కూడా ఉన్నాయి. వర్షం పడినప్పుడు కనుక అవి పూస్తే పువ్వులు ఉన్నాయి ఇంకా ఒకటో రెండో పెద్ద పెద్దవి. వర్షం పడినప్పుడు కనుక పువ్వులు పూస్తే అండి ఇగో ఇలాగా ఎల్లో అయిపోయి కొన్ని రాలిపోతూ ఉంటాయి. చాలా పువ్వులు పూసి రాలిపోతున్నాయి. వద్దాం. ఇవి రాయి కట్టిన వెంటనే చాలా బాగా పొడవు అయిపోతున్నాయండి. పొట్లకాయలు ఈ సంవత్సరం బాగానే కాసినాయి. ఇది ఊరి నుంచి వచ్చినాక కట్టాము, చిన్నది. ఇది ఎంత పొడవు అయిందో చూడండి, చాలా ఫాస్ట్గా పెరిగింది. ఇది కూడా ఇది బాగా పెరిగింది. పిందెలు కూడా ఉన్నాయండి ఇంకా. ఇక్కడ ఎక్కడ ఉండాలనుకున్నాను, చిన్న చిన్నవి ఉన్నాయి, బోల్డ్ కాయలు వచ్చినాయి. ఇది కోసేస్తాను. ఇక్కడ ఒకటి పొట్టిది ఉండాలి. ఇది పిచ్చుక పొట్లకాయలో చిన్న వెరైటీ అండి. ఇది యాక్చువల్లీ సీడ్స్ చూసి తీసుకుందామంటే వాళ్ళ దగ్గర లేవు. బట్ ఒకటో రెండో విత్తనాలు బై మిస్టేక్ కలిసిపోయిన అనుకుంటా. అక్కడ ఫామ్లో కూడా ఒక మొక్క ఎంతెంతే కాస్తుంది పొట్టు పొట్టుగా. ఇది ఒకటి. ఇంకా చిన్నవి కూడా ఉన్నాయి, ఇంతవి కూడా ఉన్నాయి వెరైటీస్. ఓకే, ఇవి కూడా స్టార్ట్ అయినాయి. మొన్న కోసాను నేను, ఫ్రైకి అయినట్టు అయినాయి. ఇవి బుష్ వెరైటీ చిక్కుళ్ళు. లాస్ట్ టైం కోసిన వీడియోలో మొత్తం అంతా దొండపాదంతా ఆకులన్నీ రాలిపోయినాయి, కుళ్ళిపోయినాయి అన్నాం కదా. చిగురులో వచ్చి పూత వస్తుందండి. చిన్న చిన్న ఉన్నాయి కానీ ఈ వీక్ ఏముండవు, నెక్స్ట్ వీక్కి అందుకుంటుంది అది కూడా.
అండ్ కింద ఒక చిక్కుడుపాదు క్రీపర్ వెరైటీయే వైన్ పూతొచ్చింది. అది కూడా కాస్తే కానీ తెలీదు. కొంచెం 1-2 మంత్స్ నుంచి ఎక్కువగా కాకుండా స్లోగా, అంటే ఇదివరకు హడావుడి హడావుడిగా విత్తనాలు అలా ఉండేది కంగారు, ఎందుకో స్లో అయిపోయాను. స్లో స్లోగా ఉంది ఊర్లు తిరగటం అయ్యి. కాకపోతే అలా స్లో అయ్యామంటే ఇంకా కమింగ్ మంత్స్లో మన ఈల్డ్స్ కొంచెం తక్కువ ఉంటాయండి. బట్ స్టిల్ సరిపోతున్నాయి కదా, కంగారు ఏంటి అన్నట్టు రిలాక్స్డ్గా పెడుతున్నాను. చిన్నగా ఉన్నాయి. ఇవి చూసినప్పుడు చాలా కొంచెం కనపడతాయండి చిక్కుళ్ళు దొండకాయలు అవి. అటు కోసే కొద్దీ వెనకాల వెనకాల ఆకుల్లో బోల్డ్ దొరుకుతాయి. ఓకే, ఇదిగోండి ఇన్ని వచ్చినాయి. ఓ పావు కేజీ వచ్చి ఉంటాయి, not bad. ఇదిగో దొండకాయలు చిగురులు చూసారా, చిన్న చిన్న తీగలు భలే వస్తున్నాయి. కాయలు ఇగో బొబ్బర్లు కొంచెం ఉంటాయి. ఈ బీరకాయలు ఇంకా చాలా కాసేసినాయి అండి, అయిపోయినాయి. ఇంకొక వారం వెయిట్ చేసి తీసేస్తాను, ఇంకేమైనా పెట్టుకోవచ్చు.
ముదిరిపోయింది. చిన్నవి కాకరకాయ. సీడ్స్ కూడా వర్షాలు పడకముందు, తడవకముందు కోసేసుకుంటున్నాం కదా. ఈ చిన్న సైజు కూడా ఉన్నాయండి, ఇక్కడ చూసుకోలేదు. ఈ తొక్కతో వండుకునే సైజు ఇవి బాగుంటాయి, ఇవి బాగుంటాయి నాకు అసలు. ఓకే, ఈ కొన్ని పీకేయాల్సినవి ఉంటాయి, ఈ లాంగ్ బీన్స్ అవిను, ఇవి పీకేస్తాను. ఇంకా తర్వాత ఇది మళ్ళీ కొత్త పువ్వులు కాయలు ఏం కనపడలేదు. పువ్వులు కనపడినాయి కానీ పాలినేషన్ అవ్వలేదు అనుకుంటా. ఇది కలర్ చేంజ్ అయింది కదా గుమ్మడికాయ, బెల్ స్క్వాష్. తీగలు వస్తున్నాయి కానీ ఏం కొత్తగా రాలేదు. బెండకాయలు కొంచెం కొంచెం కాస్తున్నాయి. ఉండాలండి. ఇంకా వడిలిపోయినవి కూడా ఉండాలి అక్కడ. అంటే ఇంకా ఇంకా ఉండాలి, ఇక్కడ ఎక్కడ వడిలిపోయింది ఉండాలి. అంటే ఏమన్నా జ్యూస్ చేయటానికి ఇంకేమన్నా ఫ్లేవర్ వేసి చేస్తాను.
ఇదిగో కనపడుతుందా? పడిపోయింది, రాలిపోయింది. ముట్టుకుంటే రాలిపోయినాయి అని తయారైపోయినాయి అన్నమాట. ఇంకా వడిలిపోయినాయి, ఇంకా రెండో మూడో ఉండాలి. అవి వీళ్ళు తుడిచేస్తున్నారు. ఇక్కడ ఒకటి ఉంది. ఇది పావు కేజీ వంకాయ, పెద్ద వంకాయ అండి. పచ్చడి చేసుకుంటాం కదా ఆ వెరైటీ. ఈ చిక్కుడుకాయలు, ఈ బీరకాయలు కోద్దాం. ఇవి చిన్నగా ఉన్నాయా? చిన్నగా ఉన్నాయి అయితే తొక్కతో వండేసుకోవచ్చు. ఇది ముదిరింది కొంచెం, సీడ్స్ వదిలేయచ్చు. పుదీనా అండి, ఇది కొయ్యక ఎండిపోతుంది చూసారా.
ఇవి ఒక్కొక్క కొమ్మ అందులో ఇందులో గుచ్చుతాను కదా, అవి. పారిజాతం అండి, పారిజాతం పువ్వులు కూడా చాలా బాగా పూస్తున్నాయి. ఇదిగో ఈ పైనుంచి పడతాయి. ఇలా గోడ ఉంది కదా, అన్ని ఫ్లోర్ల మీద ఈ గోడ మీద పడతాయి కొంచెం ఎన్నో కొన్ని. సో ప్రతి ఫ్లోర్ వాళ్ళకి ఒక 4-5 అన్న రోజుకి దొరుకుతాయి అన్నమాట, పనిగట్టుకొచ్చి కింద ఏరుకోకుండా. ఇవి మొన్న ఊరి నుంచి వచ్చినాక కోసాను, ఇవాళ ఉండదు ఇది. పుదీనా చక్కగా లేతగా ఉన్నాయండి. ఫ్రీక్వెంట్గా ఇవి వాడుతున్నాం. సిలోన్ బచ్చలి, కరివేపాకు, బెండకాయలు మొన్న ఊరి నుంచి వచ్చినాక కోసాను, ఇవి కూడా కోసాను, అందుకే వాళ్ళు ఎక్కువ లేవు. లేకపోతే అవి కూడా స్టార్ట్ అయినాయి బాగానే. మొన్న ఫ్రైకి వచ్చినట్టు వచ్చినాయి. ఎప్పుడు మనకు పులుసులకే వస్తాయి కదా. ఇలా పువ్వులు పెరగనివ్వకూడదండి, అన్లెస్ మీకు విత్తనాలకి తప్పితే పువ్వులు పెరగనివ్వకూడదు, గ్రోత్ స్టంట్ అయిపోతుంది.
బంతి పూలండి ఇవి, కోస్తా ఉంటే ఇంకా ఎక్కువ పువ్వులు పోస్తాయి. కొయ్యకపోతే ఇంకా గ్రోత్ ఆగిపోయినట్టు ఉంటుంది. ఇవన్నీ కట్టింగ్స్ అయితే చాలా పెట్టాను నేను. గులాబీ పూలు ఈ వెరైటీ అయితే స్టెమ్ కట్టింగ్స్తో చాలా ఈజీగా బతుకుతుంది. చిన్న చిన్నవి మనం కట్ చేసి పెట్టాను, పోస్తాయి, చాలా ఎక్కువ పూలు పోస్తాయి. అసలు నేను మందారాలను గులాబీ పూలు అసలు తీసేసాను. వాటికి మెయింటెనెన్స్ ఎక్కువ ఎక్కువ మనం వాటి మీద కాన్సన్ట్రేట్ చేయాలని. ఇవి కూడా మీకు నేను నర్సరీ నుంచి తీసుకొచ్చి ఈ కారబంతి పువ్వులు కట్టింగ్స్ పెట్టానని చెప్పాను కదండి. ఇవన్నీ కట్టింగ్సే చూసారా, ఇప్పుడు పువ్వులు పోస్తున్నాయి. సో ఇదండి ఇవాళ హార్వెస్ట్. ఇవాళ కూడా పర్లేదు, వెరైటీస్ వచ్చినాయి, సరిపడా వచ్చినాయి. ఇన్ బిట్వీన్ కూడా మేము కోస్తున్నాం బీరకాయలు లాంటివి. ఓకే, ఇవాళ ఏమేమి కోసామంటే పువ్వులు పూజకి, పుదీనా, ఆకుకూరలు ఏంటంటే కొంచెం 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 తోటికూర, బచ్చలి, సిలోన్ బచ్చలి, కరివేపాకు, ఓకే, అండ్ ఈ బీట్రూట్స్, చెట్టు చిక్కుడు, బొబ్బర్లు కొంచెం వచ్చినాయి. కాకరకాయలు లేవు ఇవాళ, మొన్న కోసాము. ఇవేమో పొట్లకాయలు, బెండకాయలు మొన్న కోసాము 2 days back. గుమ్మడికాయ, బీరకాయలు, ఇది ఇంకో రకం బీరకాయలు, ఇవి డ్రాగన్ ఫ్రూట్స్, ప్యాషన్ ఫ్రూట్స్, నిమ్మకాయలు, వంకాయలు. ఓకే, సో ఇది ఇవాళ హార్వెస్ట్. అండ్ ఇంకోటి ఏంటంటే చూడండి, నేను మొన్న ఊరు వెళ్ళినప్పుడు దారి పొడుగున ఒక రకమైన ఎల్లో కలర్ ఫ్లవర్స్ కనపడి అన్నాను కదండి, అవి తెచ్చుకున్నాను. ఇప్పుడు అవన్నీ సీడ్స్ చూడండి, మెచ్యూర్డ్ అయినవి. ఇదిగో కనపడుతున్నాయా మీకు? ఈ రాలుతున్నాయి. అదంతా కంప్లీట్గా వేరే క్లైమేట్, మనకు వస్తుందో రాదో తెలీదు. బట్ సిన్స్ మనకి వింటర్ వచ్చేసి ఇప్పుడు వర్షాలు కూడా పడుతున్నాయి కదా, ట్రై చేద్దాం అని కొన్ని పువ్వులు తీసుకొచ్చాను. అండ్ ఇంకొక రకం వీడియోలో చెప్పాను, మన చిలక పువ్వులు కాస్మోస్ లాంటివి పింక్ ఫ్లవర్స్ మొత్తం ఆ ఘాట్ అంతా పింక్ పింక్గా కనపడుతుంది. చిలక పువ్వులు లాంటివే ఒక రేఖ ఉంటుంది. అవి కూడా మన ఎలాగలా పట్టుకుంటే పగిలిపోతాయి, సేమ్ అలాంటి విత్తనాలే, అవి కూడా తీసుకొచ్చాను.
సో ఈ సీడ్స్, ఆ సీడ్స్ వేసి చూద్దాము వస్తాయో లేదో. ఇవి మాత్రం చిన్న చిన్న, ఇప్పుడు మన కాస్మోస్లోనే చిన్న రకం, ఒక్క రకం ఎంత అందంగా ఉన్నాయో, మొత్తం అంతా ఎల్లో ఎల్లోగా. సో ట్రై చేద్దాం, పాసిబిలిటీ ఉందో లేదో అప్పుడు మనకు తెలుస్తుంది. ఓకే, సో ఇది వాళ్ళ వీడియో మీకు నచ్చి ఉంటుంది అని అనుకుంటున్నాను. ఎలా ఉందో కూడా మీ కామెంట్స్ ద్వారా నాకు తెలియజేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. I wish you all happy gardening. లోకా సమస్త సుఖినో భవంతు.